మన Multi Champ ఇవాల్టి స్పెషల్ పిల్లలకి పెద్దలకి నోరు ఊరించే chicken fry. అయితే ఈ chicken ఫ్రైని మరింత రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. అయితే మా వీడియోని స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసి ఏదైతే సీక్వెన్స్ని ఫాలో అయ్యామో, ఏదైతే టిప్స్ని చెప్పామో ఆ టిప్స్ అన్నింటిని జాగ్రత్తగా ఫాలో అవుతూ ఈ టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రైని మీ సొంతం చేసుకోండి. ముందుగా ఈ chicken fry కోసం నేను ఇక్కడ one kilo two fifty grams chicken తీసుకొని ఉప్పు, నెక్స్ట్ నిమ్మరసం కూడా బాగా పిండి చికెన్కి మొత్తానికి బాగా పట్టించి అలా శుభ్రం చేసుకోండి. ఇప్పుడు ఈ chicken మొత్తానికి టేస్ట్కి సరిపడంత ఉప్పు ఫస్ట్. ఓకే, మనకి అంటే నేనైతే కొంచెం తక్కువ వేసుకున్నాను, తర్వాత కావలిస్తే చూసుకొని వేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, వన్ టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న మిరియాల పొడి అప్పటికప్పుడు దంచుకోండి, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ వరకు రోస్టెడ్ జీలకర్ర పొడి. మరి జీలకర్ర పొడి అయితే ఎక్కువ వేయొద్దు, జస్ట్ కొంచెం ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి. అలాగే వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, టూ టీ స్పూన్స్ వరకు రోస్టెడ్ ధనియాల పొడి. ఓకే, వీటన్నింటినీ ఇప్పుడు మనం ఈ శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా చికెన్లో, ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులో నేను సుమారుగా త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏదైనా ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఏదైనా నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి ఉంచుకొని ఆ చేసే వేరు టేస్ట్, అంటే అలా చేసుకునే టేస్ట్ వేరు, ఇలా ఫ్రెష్గా అప్పటికప్పుడు తయారు చేసుకుంటే భలే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రెస్టారెంట్ స్టైల్ లాగా మనకు కనిపించాలి కదా, మనకు హోమ్ మేడే కానీ రెస్టారెంట్ స్టైల్లో కనిపిస్తే చాలా బాగుంటుంది కాబట్టి కాస్తంత రెడ్ ఫుడ్ కలర్. ఓకే, ఒకవేళ మీకు ఇష్టం లేదు ఫుడ్ కలర్ అంటే స్కిప్ చేయొచ్చు, కానీ నేను ఇక్కడ ఏంటంటే కొంచెం రెస్టారెంట్ స్టైల్లో చేయాలి కాబట్టి కాస్తంత ఫుడ్ కలర్ వేసుకొని ఇప్పుడు వీటన్నింటినీ బాగా చికెన్కి పట్టించేసుకుందాం. ఫ్రెండ్స్, మొత్తానికి చికెన్కి బాగా పట్టించాను చూసారా, అంత చక్కగా మంచి కలర్ఫుల్గా తయారైంది కదా. ఇప్పుడు chicken అందరికీ మూత పెట్టుకొని one hour to two hours పాటు మ్యారినేషన్కి పక్కన పెట్టేసుకోండి. వీలైతే కనుక టైం ఉంది అనుకుంటే కనుక మీకు ఎప్పుడైనా chicken fry చేసుకోవాలంటే ముందు రోజు నైటే తెచ్చేసుకొని ఇలా మ్యారినేట్ చేసి ఓకే ఫ్రిడ్జ్లో అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మరుసటి రోజు చేసుకుంటే ఫ్రెండ్స్ వావ్ అనిపిస్తుంది. ఒక టూ అవర్స్ పాటు పక్కన పెట్టేసుకుంటున్నాను. నాలుగు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా సన్నగా చూసారా, చీలికల్లా సన్నగా చూడండి, ఏడు పచ్చిమిరపకాయల వరకు. ఓకే, అదేవిధంగా కొత్తిమీర ఒక పెద్ద కట్ట కొత్తిమీర తీసుకొని ఈ కొత్తిమీర అంతా చూసారా ఇలా ఆకు అంతా సపరేట్గా చేసుకున్నాను. అదేవిధంగా కాడలు, ఓన్లీ కాడలు చూడండి, ఇలా కాడలు ఉన్నాయి కదా, ఈ కాడలన్నీ సపరేట్గా పెట్టుకున్నాను. ఓకే, అలాగే చివరిగా ఐదు పెద్ద సైజు టమాటోలు తీసుకొని, అంటే పావు కిలోకి ఒక టమాటో చొప్పున అలా ఐదు టమాటోలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా తరిగేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని మనం ఏదైతే కొత్తిమీర అండ్ టమాటోస్ ఉన్నాయి కదా చూడండి, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో ఈ టొమాటోలన్నింటినీ వేసేసుకుందాం.
ఇలా వాటిల్లో కాడలు మాత్రమే, ఓకే, కాడలు మాత్రం ఇందులో వేసుకుందాం. ఆ కాడలు చాలామంది పడేస్తారండి, పడేయకుంటే ఈ విధంగా చేసి చూడండి, ఈ చిట్కాని ఫాలో అవుతూ. ఓకే, ఈ కాడల్ని మిక్సీలో వేసేసుకొని ఇప్పుడు వీటిని ఫైన్గా గ్రైండ్ చేసేసుకుందాం. పేస్ట్ అనేది గ్రైండ్ అయిపోయింది చూసారా. టూ అవర్స్ తర్వాత మనం చికెన్ ఫ్రైని మొదలు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రై తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్ట, అంటే మందపాటి కడాయిని పెట్టుకోండి. పెట్టుకొని సుమారుగా ఒక five to six tablespoons వరకు ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే చికెన్ ఫ్రై కదా ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఏమనుకోవద్దు. ఓకే, ఇలా five to six tablespoons వేసుకున్న తర్వాత ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఫ్రెండ్స్, ఆయిల్ కాస్త వేడెక్కింది. ఇప్పుడు ఇందులో రెండు బిర్యానీ ఆకులు వేసుకోండి. అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు సాహీ జీరా. ఓకే, చికెన్ ఫ్రైకి మంచి ఫ్లేవర్ తేవటానికి ఒక పావు టీ స్పూన్ వరకు సోంపు. ఓకే, ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ చీలికలు, పచ్చిమిరపకాయ చీలికలు, వీటన్నిటిని ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా మీడియం టు హై ఫ్లేమ్లోనే కలుపుకోండి. ఓకే, అసలు లో ఫ్లేమ్లో పెట్టొద్దు ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో పెడితే ఏంటంటే ఉల్లిపాయలు మెత్తబడిపోతాయి, వేగవు. ఫ్రెండ్స్ చూసారా, ఆనియన్స్ అన్ని చక్కగా వేగాయి చూసారా. టూ అవర్స్ పాటు అయితే నేను మ్యారినేట్ చేసుకున్నాను. మీకైతే టైం ఉంటే నేను చెప్పాను కదా, ఓవర్ నైట్ కూడా మ్యారినేట్ చేసుకోవచ్చు. ఓకే, ఆ chicken మొత్తాన్ని ఇందులో వేసుకున్నాం. ఇలా chicken మొత్తాన్ని వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత జాగ్రత్తగా ఒకసారి పైకి కిందకి ఈ విధంగా కలిపేసుకోండి. చూసాక ఫ్రెండ్స్, మొత్తం chicken అంతటిని కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని చక్కగా chicken మొత్తాన్ని మగ్గనిద్దాం. Okay friends, ten to fifteen minutes తర్వాత చూడండి చక్కగా ఆయిల్ అంతా పైకి తేలి చికెన్ ఫ్రై చక్కగా తయారైంది కదా. ఇప్పుడు చూడండి, నేను ఒకసారి చూపిస్తాను కలిపి కూడా. చూసారా, ఆయిల్ అంతా పైకి తేలి సూపర్గా తయారైంది ఫ్రెండ్స్. కొత్తిమీర కాడలు, టొమాటో కలిసి ప్యూరీ చేసుకున్నాం కదా, ఆ ప్యూరీ మొత్తాన్ని ఇందులో వేసేసుకుందాం. ఇదంతా దగ్గరికి అంటే ముక్కకి బాగా పట్టేంత వరకు హై ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకుందాం. చూసాగా ఫ్రెండ్స్, chicken మొత్తం బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులోనే టూ టీ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. మీకు కనుక ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోండి, కానీ నేను ఇక్కడ మీడియంగా అంటే అందరూ తినేటట్టుగా ఉండాలి కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. ఈ విధంగా టూ టీ స్పూన్స్ వరకు కారం, అదేవిధంగా కాస్తంత కొత్తిమీర తరుగు. ఓకే, అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం కాస్తంత కరివేపాకు, పచ్చి కరివేపాకు కూడా ఈ స్టేజ్లో వేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత వీటన్నింటినీ బాగా కలిపేసుకుందాం.
అంతే ఫ్రెండ్స్, ఇలా కలిపేసుకున్నాం కదా. కలిపేసుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ పాటు, అంటే టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాం కదా. అంతే, మనకి chicken fry అనేది రెడీ అయిపోయింది. అలాగని మరీ గ్రేవీగా కాదు, చూసారా, గ్రేవీగా లేదు, అలాగని మరీ డ్రైగా కూడా లేదు. ఓకే, ఈ విధంగా chicken ఫ్రైని రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని వేడివేడిగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. వావ్, చూసాగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా ఈ చికెన్ ఫ్రైని మరింత రుచికరంగా ఎలా తయారు చేసేసుకున్నామో. మరి మీరు కూడా మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రైని రెడీ చేసుకొని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి.